Welcome to City Luxettipet Daily News. భారతదేశ స్వతంత్రం కోసం పోరాడి బ్రిటిష్ వారిని తరిమి కొట్టిన మన బాపూజీ, అదే విధంగా రాజ్యాంగాన్ని రూపొందించి ప్రజలకు అన్ని హక్కులు కల్పించిన రాజ్యాంగ రూపకర్త డాక్టర్ అంబేద్కర్ ను ఎవరూ మర్చిపోకూడదని లక్షెట్టిపేట మండల కాంగ్రెస్ అధ్యక్షులు పింగిలి రమేష్ పేర్కొన్నారు. జై భీం, జై బాపు, జై సంవిధాన్ కార్యక్రమంలో బుధవారం లక్షెట్టిపేట మండలంలోని కొత్తూరు ఎల్లారం గ్రామంలో జై భీం, జై బాపు, జై సంవిధాన్ ముగింపు కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. ఏప్రిల్ రెండవ తేదీన ప్రారంభమై ఏప్రిల్ తొమ్మిదవ తేదీన కార్యక్రమం ముగుస్తుందని, ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ కార్యకర్తలు అన్ని గ్రామాల్లో పెద్ద ఎత్తున పాల్గొని ప్రజలకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా గాంధీజీ వారి ఆశయాలను, వారి సేవలను ప్రజలకు అవగాహన చేశారని తెలిపారు. పార్లమెంటు సభలో నరేంద్ర మోడీ, అమిత్ షాలు అంబేద్కర్ ను అవమానపరిచిన నాయకులకు ప్రజలు బుద్ధి చెప్పే పరిస్థితి వస్తుందన్నారు. లక్షెట్టిపేట మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పలువురు కాంగ్రెస్ నాయకులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆరిఫ్, జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు చింతా అశోక్, డీసీసీ అధికార ప్రతినిధి పూర్ణచంద్రరావు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు నలిమిలి రాజు, లక్షెట్టిపేట మాజీ municipal floor leader Chella Nagabhushanam, R T A member Ankathi Srinivas, programme coordinator incharge M D Khaleed, Yellaram గ్రామ మాజీ సర్పంచ్ పింగళి శ్రీలత, కాంగ్రెస్ పార్టీ మండల యూత్ అధ్యక్షుడు బొప్పు సుమన్, ఎల్లారం కాంగ్రెస్ గ్రామ అధ్యక్షుడు ప్రేమ్ సాగర్, కాంగ్రెస్ నాయకులు పోచ్ కుమార్, కందుల మోహన్, గోపే చిన్న రమేష్, సురేష్ నాయక్, బొండరాజు, మల్లికార్జున, సురేష్, సతన్న, వెంకటేష్, శ్రీనివాస్, పోచమల్లు మరియు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆకలి కడుపుల్లో అన్నం వెతుకై గుండె ధైర్యమిచ్చి మనగండగా నిలిసిండే సింగరేణి తల్లి కార్మికులకు అండా, నిరుపేదల పెళ్లిలు చేసి నీడై నిలిసిండు. ఓ సోనియా గాంధీ ఆశయాలు.
అదృష్టం, ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున జిల్లా నుంచి వెళ్ళి మంచి మండలాల మన అందరి బాగోగులు ఎలా ఉన్నాయి, పార్టీ కార్యకర్తలుగా మన బలమైంది. కార్యక్రమాన్ని ఉద్దేశించి మన లక్షెట్టిపేట యువజన అధ్యక్షులు బొప్పు సుమన్ గారిని ఒక్క నిమిషం మాత్రమే మాట్లాడాల్సింది. అంటే మన కార్యక్రమాల్ని దగ్గరుండి చూసిన ఇన్ఛార్జ్ ఎండి ఖలీద్ గారు కూడా చిన్న సత్కారాన్ని ఆహ్వానించాల్సిందే కోరుచున్నాం, సత్కరించాల్సిందే కోరుచున్నాం. మన తాజా మాజీ సర్పంచ్ పింగిలి శ్రీలత గారు సత్కరించాల్సిందే కోరుచున్నాం. ఉపాధ్యక్షులు లక్షెట్టిపేట ఫ్లోర్ లీడర్ చెల్ల నాగభూషణం గారిని కూడా సత్కరించారు. కాంగ్రెస్ అధ్యక్షులు మన వెంట ఉండి మన లక్షెట్టిపేటకి తలమానికమైనటువంటి వెంకట్రావుపేట గ్రామం జిల్లా ఉపాధ్యక్షులు మన చింతా అశోక్ అన్న గారిని కూడా సత్కరించాల్సిందే కోరుచున్నాం. అధ్యక్షులు ఎండి ఆరిఫ్ అన్న గారిని సత్కరించాల్సిందే కోరుచున్నాం. జాక్ మన అక్కల శంకరయ్య గారు సత్ అన్నం మంగ చిన్నన్న ఎక్స్ఎంపీటీసీ గారిని కూడా సత్కరించాలి. గ్రామ గ్రామాన మన గౌరవ ఆకుల వెంకటేష్ గారు ఉన్నారా? తాజా మాజీ సర్పంచ్ బలరావుపేట కందుల మోహన్ గారిని కూడా సత్కరించాల్సిందే కోరుచున్నాం. మహేందర్ గారు గూడెం వాస్తవ్యుడు, రాబోయే ఎన్నికల్లో భారీ మెజార్టీ రావాల్సిందే కోరుచున్నాం. అతన్ని కూడా సత్కరిస్తాం. మల్కారి పోచన్న గారు మరియు అదేవిధంగా బానేష్ గారు కూడా మా మాతో మీరు పక్కకి ఎండకూడదు, తొందరగా. మన వెంకట్రావుపేట వెంకటాపూర్ అదేవిధంగా చందారం వాస్తవ్యులు, మన అంకత్పల్లె వాస్తవ్యులు కూడా
పనిచేస్తుండు.
చిన్న తొందర తొందర ఏడు గురువానేడే మేము చూసుకుంటాం అనే దాంట్లో సామాన్య కాక అందరూ అందరూ చేతులు ముందుకు చాప. జై భీమ్, జై సంవిధాన్, భారతీయులైన మేము జై బాపు, జై సంవిధాన్. ఈ కార్యక్రమం మనం ఏప్రిల్ రెండో తారీఖు నాడు నుండి మొదలుకొని ఇవాళ చివరి రోజు మండలంలో ప్రతి గ్రామ గ్రామాన ప్రతి వాడవాడ నుండి తిరుగుతూ గ్రామాన్ని ప్రతి గ్రామాన్ని తాకుతూ ఇలా రావడం జరుగుతుంది. అలాంటి అంబేద్కర్ గారిని నిండు సభలో బీజేపీ నాయకులు నరేంద్ర మోడీ కానీ అదేవిధంగా అమిత్ షా గారు కానీ అవహేళన చేస్తూ అవమానించే విధంగా అతన్ని అంబేద్కర్ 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 అని ఎందుకంటారయ్యా, దానికి బదులు ఏదన్నా దేవుని పేరు చెప్పుకుంటే మోక్షం కలుగుతుందని చెప్పి ఆ నిండు సభలో మాట్లాడి హేళన చేసిండ్రు. అది మేము ఇప్పటికీ ఖండిస్తున్నాం. కాంగ్రెస్ వాదిగా మనమంతా ఆలోచన చేయాలి. ఎందుకంటే అందరికీ ప్రజాస్వామ్యంలో వ్యవస్థలను కాపాడుతూ మనల్ని అందరినీ గౌరవిస్తూ పాలన చేయాల్సిన పాలకులు నేడు వ్యవస్థలను నాశనం చేస్తున్నారు. కాబట్టి అలాంటి విధం విధంగా మాట్లాడడం మంచి పద్ధతి కాదు. మనకు రాజ్యాంగం లేకపోతే ఇవాళ నేను ఈ మాట్లాడే అర్హత నాకు లేదు. ఇక్కడ నిలబడి మీ ముందు కూ నిలబడి మాట్లాడుతూ ఇవన్నీ చెప్పాల్సిన ఈ భాగ్యం నాకు కలిగేది కాదని నేను సందర్భంగా చెప్తున్నా. ఎందుకంటే ప్రతిదీ రాజ్యాంగం ద్వారా, ఓటు హక్కు ద్వారా ఇవాళ వార్డు నెంబర్ నుంచి మొదలుకొని సర్పంచులు, ఉప సర్పంచులు, జెడ్పీటీసీలు, ఎమ్మెల్యేలు మరియు ఎంపీలు, ఇలా ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, ఈ రాజ్యాంగంలో వ్యవస్థను నిర్మాణం చేసేటువంటి వ్యక్తులు అందరూ ఉన్నారంటే ఇలా రాజ్యాంగం పుణ్యం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
అంబేద్కర్ ఒక వ్యక్తి కాదు, శక్తి. అతడు భారతదేశానికి రాజ్యాంగాన్ని రచించాడు. ఆ రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని మీ ప్రజలందరికీ ఇల్లు వాడవాడకు తిరుగుకుంటూ చెప్పడానికి కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ఒక దిశానిర్దేశం చేయడం జరిగింది. అందులో భాగంగా లక్షెట్టిపేట మండలంలో తిరగడం జరిగింది. మీ ఎల్లారం గ్రామం ఈరోజు చివరిగా పద్దెనిమిది గ్రామ పంచాయతీలు కంప్లీట్ చేసుకుంటున్నాం. ఈ పద్దెనిమిది గ్రామ పంచాయతీలను కంప్లీట్ చేసుకున్న ప్రముఖ పాత్ర వహించినటువంటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, మా యొక్క గురువర్యుల యొక్క మా ఎంబడి తోడుంటూ మమ్మల్ని ముందుకు సాగనంపుతూ ఈ కార్యక్రమం విజయవంతంలో కీలక పాత్ర వహించిన పూర్ణచంద్రరావు సార్ గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పేరు పేరున పేరు పేరున ఉన్నటువంటి నా కాంగ్రెస్ గ్రామ కమిటీ అధ్యక్షులు ప్రతి ఒక్కరి సహకారంతో ఇలా ఊల కార్యం కాదు, ఒక్కల కార్యం కాదు, పార్టీ ప్రెసిడెంట్ మీద భారం వేయొద్దని ప్రతి ఒక్కరూ నడుం బిగించి ఈ కార్యక్రమాన్ని నాకు తెలిసి రాష్ట్రంలోనే లక్షెట్టిపేట మండలంలో జరిగినట్టు ఆ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమం ఎక్కడ జరగదని నేను అనుకుంటున్నాను. ఎల్లారం గ్రామానికి వచ్చినట్టయితే తాను అధికారం లేనప్పుడే సర్పంచ్ గెలిపించిందమ్మా మీరంతా తనని. టిఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడే మీరు అందరూ పింగిల్ రమేష్ సర్పంచ్ గెలిపించిండ్రు, ఎంపీటీసీని గెలిపించిండ్రు. ఇవాళ వాళ్ళు ఆ ఐదేళ్లలో మీకు ఏం అభివృద్ధి చేయలేదు. దివాకర్ రావు ఒక్క రూపాయి కూడా వీళ్ళకి చేయలేదు. వీళ్ళ బాధ పోలీస్ స్టేషన్ల చుట్టూ, కోర్టుల చుట్టూ తిరుగుడే ఇలా పంచాయతీ అయింది. ఈయన ఉన్న ఐదేళ్లు రోజు కేసు అయిన మీద ఇవాళ నెల పదహారు నెలల్లో ప్రేమ్ సాగర్ రావు ఎమ్మెల్యే అయినాక మీ ఊరికి ఒక కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు వచ్చినాయి. యా ఇంత చిన్న గ్రామం అయినా రమేష్ రమేష్ అన్న కష్టపడ్డ విధానం చూసి తన గ్రామ అభివృద్ధి కోసం ప్రేమ్ సాగర్ రావు గారు ఒక కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలను మీకు మంజూరు చేయడం జరిగింది. మీ
ఈ గ్రామంలో మరి ఎన్నో సంవత్సరాల క్రితం ఇక్కడికి రావడం జరిగింది. ఈ గ్రామాన్ని ఇన్ని సంవత్సరాల నుండి కూడా ఏ విధంగా ఉందో అదే విధంగా ఉన్నది. మరి ఇంతకుముందు రమేష్ గారు చెప్పినట్టుగా మరి ఇరవై సంవత్సరాల దివాకర్ రావు గారు ఎలాంటి అభివృద్ధి చేయలేదు. మరి ఇప్పుడు అభివృద్ధి చేసుకున్న దశలో మరి గ్రామస్తులంతా కలిసికట్టుగా ఉండి మరి రమేష్ నాయకత్వంలో ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసుకునే చేసుకుని గౌరవ ప్రేమ్ సాగర్ రావు గారు మీ గ్రామానికి ఎన్ని నిధులు ఉన్నారు వాటిని అన్ని ఉపయోగించుకొని ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోండి. ఎలాంటి పొరపచ్చలు లేకుండా మీరంతా కలిసి ఉండి మరి గ్రామాభివృద్ధిలో మీరు పాల్పంచుకోవాలి. మీరు కొట్లాడితే మరి నష్టపోయేది మీరే అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇప్పుడున్న బీజేపీ గవర్నమెంట్ రాజ్యాంగాన్ని మారవాలని చూస్తుంది. దానికోసమే జనాలకు గ్రామ గ్రామాన అవగాహన కార్యక్రమం తీసుకువెళ్ళటానికి కాంగ్రెస్ పార్టీ ఈ కార్యక్రమం తీసుకున్నది. రాజ్యాంగంలో ఉన్న అన్ని పరిస్థితులు రాజ్యాంగాన్ని అమలు చేయడానికి, జనాలకు చేరవేయడానికి కార్యక్రమం ఊరూరా తీసుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకత్వం నాయకత్వం మల్లికార్జున ఖర్గే గారు, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు మరియు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు భట్టి విక్రమార్క గారు, మన ప్రియతమ నాయకురాలు డిసిసి ప్రెసిడెంట్ సురేఖమ్మ గారు, అందరి అభిమాన నాయకులు మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ప్రేమ్ సాగర్ రావు గారి ఆదేశాల మేరకు ఈ గ్రామానికి ఇవాళ రావడం జరిగింది. అమ్మ, మన అందరి పెద్దోళ్ళకు తెలుసు, స్వతంత్రం రాకముందు మన జీవితాలు ఎట్లున్నాయో, బానిస బతుకు, ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఊర్లో రానియకుండా ఊరు బయట నివసించడానికి అనుమతించిన రోజులు అవి.